హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ ముందుగా ఏంటి అంటే బియ్య పిండి అయితే తీసుకున్నానండి. అదే వరిపిండి అండి. ముగ్గు వేయటానికి గడప మీద అయితే గడప మీద ముగ్గు వేస్తే అలాగే ఉంటుందండి. ముగ్గు పిండితో వేసిన బియ్య పిండితో వేసిన పిల్లలు అటు ఇటు నడచడంలో అది పోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా ట్రై చేశాను ఈరోజు. ముందు వీడియోస్లో కూడా ఈ విధంగా వేశానండి, చాలా బాగుండింది. పోవడం కూడా పోవడం లేదండి, నేను తుడిచేంత వరకు కూడా పోవట్లేదు. అందుకని చెప్పేసి ఈ విధంగా వేశాను. అలాగే ఈరోజు వీడియో ఏంటి అంటే, మనము నిత్య దీపారాధనకి కానీ ఏదైనా పూజలు చేసేటప్పుడు కానీ దీపారాధన చేసేటప్పుడు ఎటువంటి ఎన్ని ఒత్తులు వేసి దీపారాధన చేస్తే మనకి మంచి ఫలితాలు ఉంటాయి, అలాగే ఆ దేవుడి అనుగ్రహం మనకు ఉంటుంది అన్నదైతే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ వేస్తున్నాను కదా, అస్సలు కనిపించట్లేదు కదా, ఆరిన తర్వాత చాలా వైట్గా వస్తుందండి. అది కూడా షేర్ చేశాను మీతో, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మనము ఏదైనా ఏ దేవతనైనా పూజించేటప్పుడు దీపారాధన చేయడం సాధారణ విషయమే అండి. అయితే ఏ పూజలోనైనా దీపారాధన అయితే ముఖ్యం కదా. నిత్య పూజలో ఎలాంటి దీపం వెలిగించాలి, దీపారాధన కుందుల్లో ఎన్ని ఒత్తులు వేయాలి, ఏదేమైనా నూనెనే వేయాలి అని అందరికీ తెలిసిన విషయమే. దీపము సకల దేవతల స్వరూపం అండి. దీపారాధన చేసే ప్రదేశంలో మహాలక్ష్మి స్థిర నివాసం చేస్తుందని, దీపం లేని ఇల్లు అలక్ష్మి స్థానంగా అవుతుందని మనందరికీ తెలిసిన విషయమే. రెండు ఒత్తులతో దీపాన్ని వెలిగించడం వల్ల కుటుంబంలో సుఖశాంతులు కలుగుతాయండి. మూడు ఒత్తులతో దీపారాధన చేయడం వలన సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి అయితే కలుగుతుంది. ఐదు ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే మనకు ధనంగా అలాగే ఆరోగ్యపరంగా చాలా బాగా అభివృద్ధి అవుతుందని అందరికీ తెలిసిన విషయమే. ఐదు ఒత్తులతో దీపము దీపంలో మొదట ఒత్తి భర్త మరియు సంతాన క్షేమం కోసమని, రెండవ ఒత్తి అత్తామామల క్షేమమని, మూడవ ఒత్తి అన్నదమ్ములకు అక్క చెల్లెలకి క్షేమానికి, నాలుగవ ఒత్తి సమాజంలో గౌరవం కోసమని, ఐదవది వంశాభివృద్ధి కోసమని. ఇలా ఐదు ఒత్తులకు ఐదు అంశాలైతే ఉన్నాయండి. రెండు ఒత్తులైతే తప్పనిసరిగా ఉండాలి దీపారాధనలో. అలాగే చాలామంది ముందుగా దీపంలో ఒత్తులను ఉంచి ఆ తర్వాత నూనె వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదండి. ముందుగా దీపంలో నూనె పోసిన తర్వాతే ఒత్తులను వేయాలి. ఆ ఒత్తులు కొద్దిగా నానిన తర్వాత దీపారాధన అయితే చేయాలి. నేను మీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను, దీపారాధన చేసిన ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉంటాను, ముందుగా అయితే నూనె వేసి తర్వాత ఒత్తులు వేసి దీపారాధన చేయాలి అని చెప్పేసి.
ఆవు ఆవు నేతితో దీపారాధన చేస్తే మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా త్వరగా తీరుతాయని చెప్తున్నారండి. అన్ని నూనెల కంటే ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా శ్రేష్టము. ఆవు నెయ్యి అందుబాటులో లేని వారు నువ్వుల నూనెతో కానీ లేదు అంటే కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయడం చాలా మంచిది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే, కుటుంబంలో స కుటుంబంలో సభ్యులు ఆనందంగా ఉండాలి, ఎటువంటి విభేదాలు రాకుండా ఉండాలి అంటే ఆముదంతో దీపారాధన చేస్తే చాలా మంచిది. నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదము, ఇప్ప నూనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి వాటిని ప్రమిదలో పోసి దీపారాధన వెలిగిస్తే అఖండ ఐశ్వర్యం అయితే కలుగుతుంది. దీన్ని పంచదీపం అని కూడా అంటూ ఉంటారండి. అంటే పంచదీపారాధన అంటే ఆ పంచలో అంటే పంచ అంటే ఐదు కదా, ఐదు నూనెలు. ఈ ఐదింటితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం అయితే కలుగుతుంది. అలాగే సాయంత్రం పూట లక్ష్మీదేవికి అంటే శుక్రవారం పూట అండి, శుక్రవారము లక్ష్మీదేవికి ఈ నూనెతో దీపారాధన చేసి అలాగే కనకధార స్తోత్రం పఠించినట్లయితే అంతా మంచి జరుగుతుంది మనకి. ఇక విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల అంతా మంచి జరుగుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుందండి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే, కుటుంబం స కుటుంబాల మధ్య విభేదాలు పోవాలన్నా కూడా ఆముదంతో దీపారాధన చేస్తే చాలా మంచిది అంటూ ఉంటారు. దేవుడి మందిరంలో పటాల ముందు ఎదురుగా రెండు దీపాలు వేసి రెండు దీపాలు వెలిగించినట్లయితే చాలా మంచిదండి. ఒక ప్రమిదలో ఆవు నూనె ఆవు నెయ్యిని అలాగే ఇంకొక ప్రమిదలో నువ్వుల నూనెలు పోసి దీపారాధన చేయడం వల్ల మంచిగా జరుగుతుంది అని చెప్తున్నారు చాలామంది కూడా. నిత్య దీపారాధన సూర్యోదయానికన్నా ముందే లేదా సూర్యాస్తమయం సమయంలో మాత్రమే చేయాలి. అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు దీపారాధన అయితే చేయకూడదు. ముఖ్యంగా సాయంత్రం వెలిగించే దీపంకి అత్యంత మంగళకరమైనదిగా శాస్త్రాలు అయితే చెప్తున్నాయండి. ఏదైనా కోరిక వెంటనే తీరాలి అంటే దేవుని ముందు ఒక దీపాన్ని వెలిగించి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మన మనసులోని కోరిక అయితే నెరవేరుతుంది. ఎవరైతే సాయంత్రం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుందండి. దీపారాధన చేసే ముందు ఇంటిని శుభ్రం చేసుకొని బియ్యపుతో బియ్యపు పిండితో ముగ్గు వేసుకోవాలండి.
దీపాన్ని ఎప్పుడూ నేల మీద నేరుగా అలాగే పెట్టకూడదు. ఎప్పుడైనా సరే కింద ప్లేట్ కానీ తమలపాకు కానీ ఉంచి దీపారాధన అయితే చేయాలి. మనము ఉపయోగించే ఒక్కొక్క నూనెని ఒక్కొక్క నూనెకి ఒక్కొక్క ఫలితం అయితే ఉంటుందండి. ఆవినేతితో దీపారాధన వెలిగిస్తే అనారోగ్యం ఉన్న అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గేదె గేదె నెయ్యితో దీపారాధన అయితే చేయకూడదండి. ఒకవేళ నూనెలు లేనప్పుడు ఇలా వాడుతూ ఉంటారు, అలా ఎప్పటికీ వాడకండి. దీపారాధనకు వెండి కుందులు లేదా ఇత్తడి కుందులకు ఇత్తడి కుందులు ఉపయోగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఏ ప్రమిదలో దీపారాధన చేసినా ఆ ప్రమిద కింద ఒక చిన్న పళ్ళాన్ని ఖచ్చితంగా పెట్టాలండి. అలా పెట్టడము ఎప్పటికీ మర్చిపోకండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం అనే మంత్రం అనే మంత్రం ప్రకారం చేస్తే మూడు ఒత్తులను ఏకం చేసి ఒకటిగా వెలిగిస్తే మంచిది. దీపారాధనకు ఒత్తితో చేసిన ఒత్తి మాత్రమే అత్యంత శ్రేష్టమైనది. అంటే పత్తితో చేసిన ఒత్తి మాత్రమే ఉపయోగించాలండి. అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులని ఎప్పుడూ కూడా వెలిగించకూడదు. ఏకహారతితో కానీ లేదు అంటే అగరబత్తులతో కానీ దీపారాధన అయితే చేయాలండి. నేరుగా అగ్గిపుల్లనైతే వెలిగించకూడదు. దక్షిణముఖంగా దీపారాధన చేస్తే అపశకునాలు ఎదురయ్యి దుఃఖ బాధలు అయితే కలుగుతూ ఉంటాయి. ఇలా కలుగుతూ ఉంటాయని చాలా వరకు చెప్తూ ఉంటారండి. కానీ ఇప్పటి వరకు మాకేమీ జరగలేదు. ఎందుకు అంటే నేను తులసికోట దగ్గర దక్షిణముఖంగానే దీపారాధన అయితే చేయాలి. నాకు అలానే వీలుందండి. ఇంటికి గుమ్మం ఎదురుగానే అలా పెట్టుకున్నాను తులసికోటని. ఇంకా అలా దీపారాధన చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు నాకైతే ఎటువంటి అంటే ఎటువంటిది జరగలేదు, మంచి జరిగిందండి. ఇంకా చూసారు కదా, ముగ్గు బియ్యపిండితో వేస్తే ఎంత వైట్గా వచ్చిందో. అలాగే నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి నిత్య దీపారాధనకు సంబంధించి. కానీ ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మన ఛానల్లో చెక్ చేసి చూడండి. అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ప్లేలిస్ట్లో యాడ్ చేసి పెట్టాను. ప్లేలిస్ట్లో ఇన్ఫర్మేటివ్ పూజ వీడియోస్ అన్నీ ఉంటాయండి. ఒక్కసారి అయితే చెక్ చేసి చూడండి. అంతా మొత్తం కూడా ప్రతి ఒక్క విషయం కూడా నేను మన ఛానల్లో చేసి వీడియో చేసి పెట్టానండి. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి.